చిత్తం కాబట్టి దేవుని పని కోసం, దేవుని పరిచర్య కొరకు విరగొట్టబడ్డానికి దేవుడు పంపించాడు. ఆమేన్. దేవుని బిడ్డలారా, అందుకని దేవుని పనిలో మనము కష్టపడినప్పుడు ఫలం మనకి చాలా ఉంటుంది. కొంతమంది ఇష్టపడరు కష్టపడడానికి, ఇష్టపడరు అనమాట, అయిష్టంగా చేస్తారు. ఆ మూల కూర్చొని నిలబడి ఏదో చేశారు. ఎంతమంది జెంట్స్ లేడీస్ ఇక్కడ వాలంటీర్స్ ఉన్నారు? మీకు ఒక విషయం చెప్తున్నాను, ప్రామిస్ ల్యాండ్లో ఉన్న వారికి, ఇక్కడ లైవ్లో ఉన్న బిడ్డలకి, మీ అందరికి తెలుసుకోవాల్సింది పేతురు, యా యాకోబు, యోహాను వీళ్ళంతా వాలంటీర్సే. వీళ్ళంతా చెప్ బైబిల్ కాలేజ్ స్టూడెంట్స్కి నేను చెప్తున్నాను, వాళ్ళందరూ వాలంటీర్సే, అందరు వాలంటీర్ వర్క్ చేసిన వాళ్ళే. ఎందుకు తెలుసా? యేసు ప్రభు ఉన్నన్ని రోజులు వారు వాలంటీర్ వర్క్ చేశారు అక్కడున్న. అందుకని అక్కడున్న స్టాఫ్ అందరూ, నేను లేడీస్కి చెప్పాను మొన్న ఒక రోజు ప్రామిస్ ల్యాండ్ వాళ్ళు ఎనిమిది గంటలకు వచ్చి ఊడుస్తున్నారు. అమ్మా చాలా మంచోళ్ళు. ఆడవాళ్ళు పొద్దున్న ఐదు గంటలకు కూర్చుకుంటారు కానీ ఎనిమిది గంటలకు కూర్చుకోరు, అంతేనా చెప్పండి? బెల్లంపల్లిలో రెండు గంటలకు పండుకున్న ఐదు గంటలకు లేవాల్సింది, ఇక్కడ ఉన్న పద్ధతి అది. కొంచెం సిటీ సిటీ అనేది ఎవరు లేరు అక్కడ, అంత పల్లెటూరు నుండి వచ్చిన వాళ్ళే. ఎవరు సిటీ అండి? సిటీలో పుట్టి పెరిగిన వాళ్ళు సిటీ, ఎక్కడెక్కడ నుంచో గ్రామాల నుండి వచ్చిన వాళ్ళే. అక్కడ రాగానే రూపురేఖలు మారిపోతాయి, హైదరాబాద్లో మారిపోతాయి, బెంగళూరులో మారిపోతాయి, ఇంకా అమెరికా పోతే మొత్తానికి మారిపోతాయి. కాబట్టి ఎక్కడున్నా మార్పు లేకుండా ఆత్మీయతలో కలిగి ఉండడమే మనకి పరిశుద్ధమైన జీవితం అండి. ఎక్కడుంటేనేమి మన ఆత్మీయ స్థితిగతులు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అందుకనే అక్కడున్న వారికి ఇక్కడున్న వారికి అందరూ ఉండాలి అని చెప్తున్నా. అక్కడ కూడా యూత్ గర్ల్స్ స్టాఫ్ అందరు వినాలి ఈ మాట. వాలంటీర్ వర్క్ చేశారు పేతురు, యాకోబు, యోహాను. అందుకని రక్తస్రావం స్త్రీ దగ్గరికి ఎవరు నన్ను ముట్టిందని అడుగుతూ ఉంటే శిష్యులు అంటున్నారు, ఎంతమంది నీ మీద పడుతుంటే లాగలేక గుంజలేక మేం చేస్తుంటే ఎవరు నన్ను ముట్టారో చెప్పు నన్ను అడుగుతున్నావయ్యా, ఎవరు మాకేం తెలుసు అన్నారు. కోపం వచ్చింది వాళ్ళకి, మాకేం తెలుసయ్యా ఎవరు ముట్టారో ఎవరు తాకారో నేను ఎందుకు వీళ్ళే జనాలను కంట్రోల్ చేసేది, వీళ్ళే వాలంటీర్ వర్క్ చేసేది, వీళ్ళే ఇక్కడ పరిచర్య చేసేది. యేసు ప్రభు ఉన్న మూడు సంవత్సరాలు ఆయన చేస్తున్న సేవలో సిన్సియర్గా వాలంటీర్ వర్క్ చేశారండి. నమ్మకంగా యేసయ్యతో నడిచారు, వెళ్ళిన చోటకి వెళ్ళారు, నడవాల్సి వస్తే నడిచారు, తిండి లేకపోతే ఉన్నారు, కష్టపడ్డారు, ప్రయాసపడ్డారు. ఆయన ఎక్కడ అడవికి వెళ్తే అడవికి వెళ్ళారు, దోనెక్కమంటే దోనెక్కారు, దిగాలంటే దిగారు, జనాల మధ్యలోకి వెళ్ళారు. ఏ రోజు అర్జెంటుగా మనం బయటికి వెళ్ళాలంటే ఇప్పుడు రమ్మంటున్నాడు ఏంటంటే మా పాస్టరు అనలేదు. యేసు ప్రభు పని పాటలేదు, రాత్రి రాత్రి ప్యాకప్ అంటాడు, వెళ్ళిపోమంటాడు. ఈయనకు పని లేదు, మాకు పని లేదు, మాకు పిల్ల జల్ల లేరా అనలే. ఏం చేశారో తెలుసా? ఇప్పుడు అర్జెంటుగా అందరికి వెళ్ళాలంటే ఓకే రెడీ అన్నారు. ఎందుకో తెలుసా? వారు అట్లా ఎప్పుడైతే యేసయ్యతో ఓకే చెప్పారో వారు పరలోకమును, వారు మీకు ఒకటి చెప్తున్న భూలోకాన్ని తల్లక్రిందులుగా చేసి గుంపులో చేర్చబడ్డారు.
ఎవరైతే నేను చెప్తున్నా, ఎవరైతే నాకు కుదరదు అని నో చెప్తారో, నో అంటారో దేవుని పనిలో చాలా పో- కోల్పోతారు వాళ్ళు. ఎందుకంటే నీ పిల్లలకి నువ్వు ఆస్తి ఇవ్వకపోవచ్చు, నీ పిల్లలకి బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వకపోవచ్చు, నీ కుటుంబానికి బ్యాక్గ్రౌండ్ ఏమి ఇవ్వకపోవచ్చు, కానీ నువ్వు కష్టపడే నీ కష్టానికి ప్రభువు పనిలో అది తప్పకుండా నూరంతలు జీతంగా మారిపోతుంది. ఒకవేళ గవర్నమెంట్ జాబ్స్ కన్నా రిటైర్మెంట్ ఉంటుంది. వింటున్నారా? నువ్వు దేవునిలో, దేవునికి సేవలో నమ్మకంగా నువ్వు చేస్తూ ముందుకు సాగుతున్నప్పుడు అందులో నీకు రిటైర్మెంట్ అనేది ఉండదు, నీ ఆశీర్వాదానికి కూడా రిటైర్మెంట్ ఉండదు. ఆమేన్. వింటున్నారా? కొంతకాలం చేసాక గవర్నమెంట్ ఏం చేస్తారంటే శాలరీ తీసేస్తారు, రిటైర్మెంట్ తీసుకుంటారు. కొంతమందికి పెన్షన్ వస్తుంది, కొంతమందికి పెన్షన్ రాదు. కానీ నువ్వు క్రీస్తు కోసం ప్రయాసపడి నిలబడి రాత్రి మగలు చేసేవారికి నీకు రిటైర్మెంట్ ఉండదు, నీకు పెన్షన్ కాదు, నీకు డబుల్ పోర్షన్ ఆఫ్ బ్లెస్సింగ్ ఉంటుంది అంతే. నీ వయసు పెరిగిన కొలది రిటైర్మెంట్ అవుతావు, జీతంలో వన్ ఫో వన్ ఫోర్త్ నీకు పెన్షన్ వస్తుంది, రిటైర్మెంట్ డబ్బులు నీకు వస్తాయి, అయిపోతాయి, నీ పిల్లలకి ఇచ్చేస్తావు. కానీ క్రీస్తు కోసం నీ చెమట కింద పడినప్పుడు, క్రీస్తు కోసం నీ నడుము గుంజినప్పుడు, క్రీస్తు కొరకు నీ సొంత పని వదిలిపెట్టుకొని వచ్చినప్పుడు, క్రీస్తు కొరకు నువ్వు ప్రయాసపడ్డప్పుడు నువ్వు ఎవరి లెక్కలో చేర్చబడతావంటే ఆయన పనివాని లెక్కలో చేర్చబడతావు. కాబట్టి జీతము తప్పకుండా ఇస్తాడు. పని తప్పించుకునేవారు ఉంటారు, దేవుని పని చేసేవారు ఉంటారు. అందుకనే నేను మీకు చెప్తున్నా, కొంతమంది ప్రార్థన తప్పించుకునే మహాతల్లులు ఉంటారు. ప్రేయర్ ప్రేయర్ అంటేనే పారిపోయేవారు ఉంటారు. నేను నైట్ ప్రేయర్ కోసం నైట్ వెళ్ళా, ఎంతమంది ఉన్నారా అని. ఒక ఆమె ఈ స్థలానికి వచ్చినప్పుడు మెంటల్గా తిరిగేదండి, పిచ్చిదానిలాగా తిరిగేది. ఆమె అన్మ్యారీడ్ లేడీ, వాళ్ళ తల్లి చనిపోయింది మధ్యలో, అన్న దగ్గర ఉండేది, పిచ్చిదానిలాగా. ఆమెని ఒక ప్రేయర్ వారియర్గా తయారు చేశాను. అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళు ప్రేయర్లో ఉండాలా చెప్పండి? ఎక్కడ ఉండాలా? శని శుక్ర ఆది, అంతేకాక నైట్, డే అండ్ నైట్. ఎందుకంటే ఒక మెంటల్ పేషెంట్ ఆమె ఈరోజు ఒక ప్రార్థన చేసే వ్యక్తిగా మారింది. రాత్రి నేను ఆమెను అడిగాను, రాలేదంటే లేదు కనబడలేదన్నారు. నేను అడిగాను, దేవుడు మనల్ని త కనికరించి కృప చూపినప్పుడు ఎందులో దేవుడు మనల్ని ఉంచాడో అందులో మనం ఉండాలి. ఆమెన్. ఎందుకు నేను చెప్తున్నానంటే, కుక్క పని కుక్కనే, గాడిద పని చెప్పండి గాడిదనే చేయాలి. ఎవరిది ఎవరి పని వారు చేస్తే అది ఆశీర్వాదంగా మారిపోద్ది. ఆమెను బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి.
దేవుని కొరకు దేవుని పని చేయాలి. కొంతమంది దేవుని సన్నిధిలో తప్పించుకునేవారు ఉంటారు. కానీ దేవుని బిడ్డలారా, మీ జీవితంలో నేను ఇది ఇంట్ర జస్ట్ నేను మీకు కొన్ని మాటలు మాత్రమే, ఇంట్రడక్షన్ మాత్రమే. ఎందుకు అంటే నీ చెమట, నీ శరీరం నలుగుడు దేవునిలో దేవుని కొరకు నలిగినప్పుడు అది తప్పకుండా రిటర్న్గా నీకు, నీ పిల్లలకి మారబోతుంది బ్లెస్సెడ్గా. ఆమేన్. అందుకనే ప్రార్థన చేయడం ఒక బ్లెస్సింగ్, పరిచర్య చేయడం ఒక బ్లెస్సింగ్, మందిరంలో వాలంటీర్ వర్క్ చేయడం ఒక బ్లెస్సింగ్. ఎందుకు నిన్న నేను వాలంటీర్స్కి చూపించా, ఎంతమంది రక్షించబడ్డారు, ఎంతమంది మారు మనసు, అందరూ మారు మనసు పొందారండి రాత్రి. యేసు ప్రభుని ఎరగని, అంటే తెలిసే కానీ రక్షణ లేని వారు వంద మంది క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించారు. ఒక్క వ్యక్తి అంగీకరించిన, నిలబడి ప్రయాసపడి చైర్లేసిన వారు, ఊడ్చిన వారు, తుడిచిన వారు, కష్టపడ్డవారు అందరూ ప్రసంగించిన నేనైనా ఇక్కడ ఆన్లైన్లో కానీ, కెమెరా కానీ, సౌండ్ కానీ, ఎవరెవరు వెనక ముందు గేట్ దగ్గర రోడ్ల మీద ఎంతమంది కష్టపడుతున్నారో, ఒక సోల్, ఒక ఆత్మ రక్షించబడినప్పుడు ఆత్మ విలువ యేసయ్య ప్రాణం. చేయొద్దు చెప్పండి, ఆత్మ విలువ ఎవరు ప్రాణం అండి? నీవే నా ప్రాణం అని పాడారు ఇప్పుడు, నీవే నా సర్వం అని పాడారు. ఇప్పుడు ఆత్మ విలువ ఎవరి ప్రాణం? బిగ్గరగా చెయ్యెత్తి చెప్పండి, ఎవరి ప్రాణం? చెయ్యెత్తి చెప్పండి, ఎవరి ప్రాణం? ఎవరి కోసం ప్రాణం పెట్టాడు? ఎవరి కొరకు ప్రాణం పెట్టాడో నీ ప్రయాసం వల్ల ఆత్మ యేసును అంగీకరించింది. ఎంత ధన్యుడివి. పబ్లిక్ మీటింగ్స్కి నో అని చెప్పకండి. సాటర్డేస్, ఫ్రైడేస్ నిజంగా మీ జీవితంలో చిత్తశుద్ధితో మంచి నేను చెయ్యాలా, నేను నిలబడాలా యేసు కొరకని నిలబడండి. మీరు నిలబడినప్పుడు, మేము ప్రయాణాలు చేస్తున్నప్పుడు, పరిచర్య చేస్తున్నప్పుడు, పరిగెత్తున్నప్పుడు, మేము మనుషులు, మేమేమైనా ఎక్స్ట్రా ఉన్నవారు అనుకుంటున్నారా? మేమన్నా దేవుళ్ళమా? మేము మనుషులమండి. మా శరీరం మనుష్య శరీరం, మా ఆత్మ, మా బలము. కానీ ఎప్పుడైతే మేము ప్రభు కోసం నిలబడతామో మాకు ఒక ధైర్యం తెలుసా, దేవుడు మమ్మల్ని చూసుకుంటాడు, దేవుడు మాకు సహాయం. పట్టణాలు రాష్ట్రాలు దాటి పోతున్నామంటే ఒకసారి ఆలోచించండి. ఎక్కడికి వెళ్ళినా ఆత్మల పంట, దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడికి వెళ్ళినా సువార్త ప్రకటన. దీని వలన క్రీస్తుకి లాభసాధంగా బ్రతికినంత కాలం, ఇప్పుడు కాదండి, ఇప్పుడు వరి విత్తనం విత్తితే రేపు జూన్లో విత్తితే నవంబర్లో కోసినట్టు, విత్తే ప్రతి చెమటకి ఎన్ని గంటలు కూర్చొని ప్రయాణాలు చేస్తున్నాము, ఎన్ని అవర్స్ మీకు ప్రసంగం చేస్తున్నాము, ఎన్ని రోజులు మీతో మీ కొరకు ఏడుస్తున్నాము, ఎంత కాలం మీ కొరకు ఉపవాసం ఉంటున్నాము, దాని లెక్క ఇచ్చే దేవుడు మాకై ఉన్నాడు. మాకు ఆ విశ్వాసం. మరి మీకుందా?
దేవుని పనిని ఏమీ రాని వాళ్ళని మీకు చెప్తున్నాను కదా, సరిగ్గా ఎంటీగా వచ్చారు ఇక్కడికి ఒక కుటుంబం అయితే. మేము గిన్నెలు తోముకునే అట్లాంటి వాళ్ళకి నేను దేవుని బట్టి చెప్తున్నానండి, ధైర్యంగా చెప్పగలను. వాళ్ళు నిలబడ్డారంటే గ్రేస్, వారు ఉన్నారంటే కల్వరి మినిస్ట్రీ. మేం కాదు, మా